ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి కుంభరాశి వారి జీవితంలో ఒక మహిళ కారణంగా మీకు జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున స్వస్థానం కుంభరాశిలోనే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది. ఇక ఈ చంద్రగ్రహణం కారణంగా సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన శివయ్య శాసించిన విధంగానే కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి మీకు ఇదే జరగబోనున్నది. అయితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి కుంభరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ సంఘటనలు అనేవి ఏమిటి, వాటి యొక్క ప్రభావం ఈ కుంభరాశి వారి జీవితం మీద ఏ విధంగా ఉంటుంది, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రొఫెషనల్ జీవితం, ఆరోగ్య జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం లాంటి అంశాలలో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు రాబోయేటటువంటి మరో ఇరవై నాలుగు గంటల్లో ఏ విధంగా వీరు ఎదుర్కోబోతున్నారు, అలాగే కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన రహస్యాలతో పాటుగా ఈ కుంభరాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మాత్రం ఎంత ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి పది నిమిషాలు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చూడండి. అప్పుడే మేము మీ గురించి రేపటి నుండి మీకు మీ జీవితంలో శివయ్య శాసించిన విధంగా ఏం జరగబోతుంది అనే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే జ్యోతిష శాస్త్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశిలో చూసుకుంటే గనక నక్షత్రాల పరంగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారి జీవితంలో వీరు తప్పకుండా మీరైతే ఖచ్చితంగా ఒక నియమాన్ని పాటించాలి. అయితే కేవలం కుంభరాశి వారే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మాత్రం ఈ నియమాలను ఖచ్చితంగా పాటించి తీరాలి.
ఎందుకంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శని భగవానిని ఎప్పుడు కూడా నిందించకూడదు. చాలామందికి ఒక అలవాటుగా ఉంటుంది. ఎందుకంటే తమ జీవితంలో ఎప్పుడైనా ఏవైనా సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వస్తే మాత్రం ముందుగా శని దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. అలాగే అపజయాలు కలిగిన శని భగవాను నిందిస్తారు. ఆర్థిక ఇబ్బందులు వచ్చిన శనిదేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. శని మాకు పట్టిందని, శని మమ్మల్ని పీడిస్తుందని ఈ విధంగా చాలామంది ఆ శని భగవానుని నిందిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్క మానవుని జీవితంలో తాము చేసిన కర్మ ఫలితాలను బట్టి సూర్యపుత్రుడైన శని భగవానుడు వారికి శిక్షలను విధిస్తూ ఉంటారు. అయితే శని భగవానుడు సూర్యుని పుత్రుడు, కర్మ ఫల ప్రదాత. అంటే మానవులు చేసే కర్మల ఫలితంగానే శని భగవానుడు వారికి శిక్షను విధిస్తూ ఉంటాడు. ఒకవేళ మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తాడు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కర్మలు అంటే పనులు. పనులు అంటే ముఖ్యంగా మనం చేసే దైనందిన పనులు కాదండి. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి తమ జీవితంలో ఎంతో కష్టపడి పైకి వచ్చి ఆర్థికంగా ఎదుగుతున్నాడు అంటే కొంతమంది వారిని చూసి ఓర్వలేక వారిపైన నిందలు, ఆరోపణలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఏ విధంగా అయినా సరే వీరిని కింద పడవేయాలని ఎన్నో రకాల కుట్రలు, కుతంత్రాలు పన్నుతూ ఉంటారు. వారిపైన లేనిపోనివి చాడలు చెప్పి పది మందిలో చులకనగా చేస్తూ వారిని మానసికంగా ఎంతో క్షోభకు గురి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పాపకర్మలు, చెడు కర్మల కిందగా శాస్త్రాలు భావిస్తాయి. కాబట్టి ఎవరైతే ఇలాంటి దుష్కర్మలు చేస్తారో వారికి శని భగవానుడు ఖచ్చితంగా వారి వారి కర్మల ఫలితాన్ని బట్టి వారికి సమస్యలను, కష్టాలను వారి జీవితంలో సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ప్రతి మానవులు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉండాలి. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారిలో చూసుకుంటే కనుక వీరికి దయాగుణం, క్షమాగుణం చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలా మంచి వ్యక్తులు. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరికి తోచిన విధంగా పది మందికి ఎప్పుడు కూడా సహాయాన్ని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి కష్టాలను తీర్చడానికి ముందు వరుసలో ఉంటారు. తమ వంతు సహాయంగా ఏదో ఒకటి వారికి అందచేస్తూ వారి కష్టాల నుంచి బయటపడివేయడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి శనిదేవుని ఆశీర్వాదాలు చాలా అధికంగా ఉంటాయి. అదేవిధంగా కూడా శివయ్య అనుగ్రహం కూడా ఈ కుంభరాశి వారిపైన అధికంగా ఉంటుంది.
ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి అందరిలాగా ఉద్యోగం చేయడం వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే ఈ కుంభరాశి వారు ఉద్యోగం చేయడం కన్నా కూడా ఏదైనా భిన్నంగా, ఏదైనా కొత్తగా వీరు వీరి కాళ్ళపైన నిలబడుతూ ఏదైనా ఒక వ్యాపారం లాంటిది చేయాలని, ఒకరి మీద ఆధారపడి ఉండకుండా, ఒకరి చేతి కింద పని చేయకుండా ఏదో ఒక వ్యాపారాన్ని వీరు చేస్తూ ఉంటారు. అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఈ కుంభరాశి వారు మాత్రం ఎప్పుడు కూడా ఒకరి కింద పని చేయకుండా తమకు తాముగా పనులను సృష్టించుకుంటూ కొత్త కొత్తగా వినూత్నంగా ప్రయోగాలు చేస్తూ తమ జీవితంలో డబ్బులను బాగా సంపాదిస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఎప్పుడు కూడా ఎదుటి వారికి హాని చేయాలని, ఎదుటి వారికి కీడు చేయాలని, ప్రకృతిని ముఖ్యంగా ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యంగా నాశనం చేయడం కానీ వీరికి అస్సలు నచ్చదు. కానీ ఈ కుంభరాశి వారికి పూర్వ జన్మల కర్మల వల్ల వీరికి ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయితే కుంభరాశి వారికి రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే స్వస్థానంలో రాహుగ్రహం సంచారం వల్ల, లాభస్థానంలో శనిదేవుని సంచారం వల్ల, పంచమ స్థానంలో బృహస్పతి గురువుని యొక్క సంచారం కారణంగా ఈ కుంభరాశి వారికి మాత్రం అదృష్టం అనేది విపరీతంగా వరించబోతుంది. ముఖ్యంగా కెరీర్కు సంబంధించి కుంభరాశి వారికి చాలా అంటే చాలా అనుకూలమైన ఫలితాలు వీరికి లభించబోతూ ఉన్నాయి. వీరు గతంలో ఏమైనా ముఖ్యమైన పనులను మధ్యలో వదిలేసి ఆ పనులు ఇక మేము చెయ్యలేము అని అనుకున్నటువంటి ఈ కుంభరాశి వారికి ఇప్పుడు రేపటి నుండి కూడా ఆ ఆగిపోయిన పనులను వీరు పూర్తి చేసుకుంటారు. అలాగే గత కొంతకాలంగా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రయత్నం చేస్తూ చేస్తూ అలసిపోయి ఉన్నటువంటి ఈ కుంభరాశిలో నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో మీకు ఒక ఉద్యోగం లభిస్తుంది అన్నటువంటి ఒక ఈమెయిల్ కానీ ఫోన్ కానీ రాబోతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ కుంభరాశి వారిలో వ్యాపారం మొదలు పెట్టాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఆర్థిక పరంగా డబ్బులు సమకూరక, ఉన్నటువంటి డబ్బులు సరిపోక మీరు చేయాలనుకున్న వ్యాపారాన్ని పెండింగ్లో పెట్టినటువంటి ఈ కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఆ శివయ్య అనుగ్రహంతో మీకైతే ఖచ్చితంగా మీరు కోరుకున్న డబ్బు అనేది లభించబోతుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ మీకైతే డబ్బు మీ చేతికి అందుతుంది. అది మీరు గతంలో పెట్టిన బ్యాంకు లోన్స్ ఇప్పుడు మంజూరు అవ్వచ్చు, లేదంటే మీరు ఎవరైనా అప్పుగా వ్యాపారం నిమిత్తం చేతి బదులు తీసుకోవాలని అనుకున్న ఆ డబ్బులు మీకు లభించవచ్చు.
ఇవన్నీ కూడా మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారేమో కానీ మీ మంచితనం వల్ల, మీకుండేటటువంటి మంచి యాటిట్యూడ్ వల్ల ఆ భగవంతుని కృపా కటాక్షాలతో మీకైతే ఇప్పుడు మీ వ్యాపార నిమిత్తం డబ్బులు లభించబోతున్నాయి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా మీరు చేయాలనుకున్న వ్యాపారాన్ని ఖచ్చితంగా ప్రారంభిస్తారు. అయితే ముఖ్యంగా రేపటి నుండి కూడా ఒక మహిళ కారణంగా కుంభరాశి వారి జీవితంలో కొన్ని అయితే ఆసక్తికరమైన సంఘటనలు ఎదురుకాబోతూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని తీసుకువస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక మహిళ కారణంగా ఆమె మీకు ఇచ్చేటటువంటి సలహాల కారణంగా మీరు ఏదైతే మీ మీ పనులపైన ఫోకస్ పెడుతున్నారో ఆ మహిళ మీకు ఇచ్చేటటువంటి సలహాలు సూచనల కారణంగా మీరు ఆమె ఇచ్చే సలహాలు పాటించడం వల్ల, లేదా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ మహిళ మీకు ఎదురు రావడం వల్ల ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఇక ఏ పనులైతే మీరు చెయ్యలేము అని గతంలో అనుకున్నారో ఆ పనులు మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీ యొక్క జీవితంలో ఇప్పటికే ఉన్నటువంటి ఆ మహిళ కారణంగా ఇదంతా కూడా మీకు జరగబోతోంది. అయితే ఆ మహిళ ఎవరో కాదు, మీ తల్లిగారు కావచ్చు, మీ సోదరి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ మహిళ కారణంగానే మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి మీ జీవితంలో ఆనందం తాండవిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది కేవలం ఆ పరమశివుడే దగ్గరుండి నడిపిస్తున్న విధంగా కూడా ఆ మహిళ రాక, లేదంటే ఆ మహిళ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ మహిళ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో సంతోషాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారి మహిళలను ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా మీరు కించపరచకండి, మహిళలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆమె యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.